డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. మనకు 10 లక్షలు ఇస్తారని అన్నారు, మన 10 లక్షలు అడగలేదు. ఏదైతే దళిత విద్యార్థులకు ఇవాళ చదువుకోవడానికి స్కాలర్షిప్ వేయడానికి 5,000 లేని కేసీఆర్ గారి వద్ద 10 లక్షలు ఇస్తా అన్నారు. అది ఏ విధంగా ఇస్తా అన్నారో నాకు ఇంకా అర్థం కాలేదు. ఇప్పుడు నాకు టీఆర్ఎస్ పైన కానీ బీజేపీ పైన కానీ వాళ్ళకు నాకు ఎలాంటి సంబంధం అంటే వాళ్ళతో నాకు ఎలాంటి గొడవలు లేవు. వాళ్ళకు వ్యతిరేకంగా కానీ వీళ్ళకు వ్యతిరేకంగా కానీ నేనేం మాట్లాడను. నేను చదువుకున్న దాన్ని, నేను ఆలోచించుకోగలుగుతాను, నేను చూస్తున్నా, నేను అర్థం చేసుకుంటున్నా. ఎవరికి సపోర్ట్గా మాట్లాడాలి అనేది నా హక్కు, అది ప్రశ్నించే హక్కు నాకు ఉంది, నాకు ఓటు హక్కు ఉంది, నేను ఎవరినైనా అడగగలుగుతాను. అంతేగాని ఈ పార్టీల వాళ్ళు నేను అడిగినందుకు నా పేరుతోని చాలా రాజకీయాలు నడిపిస్తున్నారు, అది కరెక్ట్ కాదు. కొందరు బెదిరిస్తున్నారు కూడా. ఏంటి అంటే నాకు గవర్నమెంట్ నుండి వచ్చే స్కీము అది రాదు అని బెదిరిస్తున్నారు. ఎందుకు బెదిరిస్తున్నారు? వాళ్ళే బెదిరిస్తున్నారా, వాళ్ళతోని వేరే వాళ్ళు మాట్లాడమని చెబుతున్నారా అనేది కూడా ఇంకా అర్థం కాలేదు. ఎందుకు అడగకూడదు? మాకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మేమంత రిచ్చా, మాకు స్లాబ్ ఉన్నదా, మేము పెంకుటిల్లు ఉంటున్నాం, 2 రూమ్లో 5గురం ఉంటున్నాం, అది అందరికీ తెలుసు, అది ఎంత కష్టమో కూడా తెలుసు. అందరికి ఇచ్చిందా? అందరికి ఇవ్వలే. మన ఊరుకు 4000 డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ అయినాయి ఇప్పటివరకు. ఇచ్చిన వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ అయినాయి అని చూసి ఎంక్వైరీ చేసుకొని పోయిల్లా? ఇంతవరకు పోలేదు. అది ఎవరి తప్పు? మన దగ్గర మనం మాట్లాడకపోవడమే మన తప్పు. ఎందుకంటే మనకు రావాల్సింది మనమే అడుక్కోవాలి, మనమే కొట్లాడాలి, మనమే కొట్లాడి సంపాదించుకోవాలి. అంతే. ఎవరో వచ్చి ఏదో చేస్తారనే మాత్రం మనం అస్సలు అనుకోవద్దు. అందరూ చదువుకునే వాళ్ళు ఉన్నారు, చాలా దాదాపు దళితులలో చదువుకునే వాళ్ళే లేరు, ఇప్పుడు చాలామంది చదువుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి అన్ని విషయాలు తెలుసుకొని అందరూ ముందుకొచ్చి మనకిచ్చే, మన దళితులకు ఇచ్చే ఏది ప్రతి ఒక్క వస్తువు కానీ డబ్బులు కానీ ఏవైనా మనం తీసుకొని మనకు ఎవరు సరైన న్యాయం చేస్తారనేది గుర్తుంచుకొని వాళ్ళకు ఓటేసి మనం గెలిపించుకుందాం.